ఘనంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఫైవ్ మెన్ కమిటీ సభ్యులు సూచనల మేరకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రాధాలపేట వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పూలమాలలతో నివాళులర్పించిన జనసేన పార్టీ నాయకులు ఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ దానం లాజర్ బాబు, జనసేన నాయకులు జనసేన పార్టీ ఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ దానం లాజర్ బాబు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అందరి వాడని రాజ్యాంగాన్ని నిర్మించడంలో మంచి పాత్ర పోషించారని పేద వర్గాలు అన్ని కులాల వారికి రాజ్యాంగం వర్తించేలాగా కృషి చేశారని కొనియాడారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 69వ వర్ధంతి సందర్భంగా మరి యావత్తు భారతదేశానికి ఒక అంబేద్కర్ అనే వ్యక్తి ఒక ఎస్సీ వాళ్ళకే కాదు అందరి వాడని కూడా మరి ఆయన అందరినీ సమానంగా చూసుకుంటూ అందరికీ అన్ని విధాలా కూడా మాత్రం రిజర్వేషన్ వారు కేటాయించడం జరిగింది. మరి అంబేద్కర్ అడుగుజాడలో నడుస్తున్నటువంటి జనసేన పార్టీ అధినేత అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ రోజుని మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కూడా మాత్రం ఈ రోజుని అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం మీరు ప్రతి ఒక్కరు కూడా మాత్రం ప్రతి నియోజకవర్గంలో మాత్రం వారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరపాలని ఈ రోజుని పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం ఇక జనసేన నాయకులు ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఇక్కడ ఈ యొక్క అంబేద్కర్ సెంటర్లో ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని జరపడం జరిగింది. అదేవిధంగా మరి ఈ యొక్క ఫైవ్ మ్యాన్ కమిటీ వారు ఇతరితర మరి కోనసీమ అవనివ్వండి కార్యక్రమాలు జరపాలని కూడా వారు వెళ్ళడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ యొక్క జనసేన నాయకులు ఈ రోజున ఇక్కడ పిఠాపురం నడిబొడ్డున మరి అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం ఈ యొక్క జరపడం జరిగింది. ఈ యొక్క అంబేద్కర్ గారు ఒక ఈ రోజుని ఆయన యొక్క అడుగుజాడలో నడిచిన వ్యక్తి ఏకైక ఒక పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఈ రోజుని కని విని ఎరుగని రీతిలో పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అన్ని కులాలకి అన్ని మతాలకి సమన్వయం జరుపుకుంటూ వారి యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరి గత ప్రభుత్వాలకి చాలా మంది ప్రభుత్వాలు వచ్చి చాలా మంది నాయకులు వచ్చారు. కానీ పిఠాపురం నియోజకవర్గంలో మాత్రం సుమారుగా 14 మంది రాష్ట్ర డైరెక్టర్ ఇవ్వడం ఇదే మొట్టమొదటిసారిగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే యాదవ్ కార్పొరేషన్, శెట్టిబలిజ కార్పొరేషన్, మాల కార్పొరేషన్ ఇలాగ వివిధ రకాల అన్ని కులాలకు సమంగా నడుపుకుంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు అంబేద్కర్ ఆలోచన విధానం గారిని దృష్టిలో తీసుకుని ఈరోజు మార్కెట్ చైర్మన్ అయినటువంటి ఎస్సీ
అంబేద్కర్ 69వ వర్ధంతిని పురస్కరించుకుని జనసేన పార్టీ రాష్ట్ర డైరెక్టర్ అయినటువంటి నేను మరి పిఠాపురంలో అంబేద్కర్ వర్ధంతి ఘనంగా చేయడం జరుగుతుంది. ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ గా మరి నేను ఉన్నందుకు మరి నా పార్టీ ఆదేశాల మేరకు, జనసేన పార్టీ ఆదేశాల మేరకు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ రోజు నేను మరి జనసేన పార్టీ తరపు నుంచి అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ రోజున అంబేద్కర్ యొక్క కష్ట నష్టాలు పడి రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి, ఎప్పుడు కూడా వెనక్కి చూడకుండా ముందు చూపుతోటి ముందుకు పోయినటువంటి వ్యక్తి. మరి ఎప్పుడు కూడా కష్టం వచ్చినా నష్టం వచ్చినా అడుగు కూడా వెనక్కి అయినటువంటి తత్వం కలిగిన వ్యక్తి. ఆయన ఆ కష్టాలతోటి నష్టాలతోటి వెనక్కి వేయకుండా ముందుకెళ్ళి సాగినటువంటి నడకతోటి మరి ఈ రాసిన రాజ్యాంగాన్ని ఈ రోజున ఈ అందరూ కూడా, అందరు ప్రజలు కూడా అంబేద్కర్ అంటే కొంతమంది తెలియక ఏదో అనుకుంటున్నారు. అంబేద్కర్ అంటే అందరు వాడు, జనసేన పార్టీ మరి ముఖ్యంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు అంబేద్కర్ ఆశయాల్లో నడాలనే మొట్టమొదటిసారిగా పార్టీ పెట్టినప్పుడే అంబేద్కర్ గురించి వచ్చినటువంటి వ్యక్తి ఆయనే. కనుక మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు ఈ రోజున అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసుకున్నాం. మరి అంతేకాకుండా మరి ఆయన రాసినటువంటి ఆయన సిద్ధాంతాలను గౌరవించుకుంటూ ఆయన నడకలో జనసేన పార్టీ ముందుకు వెళ్తుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
अमर रहे, अमर रहे।
అమర్ రహే, అమర్ రహే. అంబేద్కర్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
అంబేద్కర్ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.